ఎడమ పక్కన దయచేసి పిల్లలు.
నేను కూడా మళ్ళీ కామారెడ్డికి వెళ్లకుండా ఇక్కడే ఉన్నాను సార్. ఐదో తారీఖు వచ్చాను మధ్యాహ్నము. ఈ ఏర్పాట్లన్నీ చూసుకుంటూ.
ఎక్కడైతే టాయిలెట్స్ తక్కువ ఉన్నాయో అక్కడ ఇమీడియట్గా కూర్చొని శాంక్షన్ చేయించి కట్టిస్తాడు. మాకు లోకల్లో ఉన్న నాలుగు హై స్కూళ్ళలో కూడా.
విద్యా వైజ్ఞాన ప్రదర్శన ముగింపు సమావేశానికి అధ్యక్షత వహించిన ఊహించిన దానికంటే విజయవంతమైంది, సక్సెస్ అయింది. ఐదు వందల పన్నెండు ప్రాజెక్టులతో ఈ కార్యక్రమం నిర్వహించుకున్నామంటే దీని వెనుకాల ఉపాధ్యాయుల కృషి చాలా ఎంతో ఉందని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. ఆ చిన్న పిల్లలలో వారిలో ఉన్నటువంటి మేధా సదస్సును వెలికి తీసి వారిని ఆ విధంగా తయారు చేయటంలో ఉపాధ్యాయుల యొక్క కృషి, వారి యొక్క శ్రమ రాబోయే తరాలకు కూడా ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఈ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొన్నారో వారి యొక్క తెలివి అంతటితో ఆగదు. ఒక్కటికి రెండింతలై మూడింతలై విద్యావంతులై ఉన్నత చదువులు చదువుకొని వారు మీరు ఏదైతే ఈరోజు ఒక శ్రీకారం చుట్టించారో ఆ శ్రీకారం చుట్టించిన దాన్ని ఇంకా ప్రాక్టికల్ గా అంతరిక్షం వైపు వెళ్ళేటువంటి పరిస్థితిలో పరీక్షలో వీరు కూడా పాల్గొనేటువంటి పరిస్థితిని కలిగించారంటే, కలిగించబోతున్నారంటే అది ఉపాధ్యాయ బృందానికి చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. చంద్రమండలంకి వెళ్ళి ఆ చంద్రమండలం మీద దిగి ఫోటోలు తీసి ఎప్పటికప్పుడు భూమి మీదకి పంపిస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు, ఊహకందనటువంటి విషయం ఇది. నిన్న ఎవరో మళ్ళొకటి రాకెట్ ప్రయోగించారు. సూర్యుడు చుట్టుముట్టున్నటువంటి పరిధిని తాకడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఎటు పోతున్నామంటే పిల్లలలో ఉన్నటువంటి యొక్క తెలివిని మనం బయటకు తీసినట్టయితే వారు సాధించలేనటువంటి పని అనేది ఏం లేదు. అంతటి చక్కటి సైన్స్ అనేది బ్రేక్ లేదు, ఫుల్ స్టాప్ లేదు. అనేకమైనటువంటి శక్తి ఈ సైన్స్ ఉంది కాబట్టి మా సైన్స్ టీచర్లు కూడా.